Munakkayasambar recipe ఏమేమి చేస్తావు అమ్మమ్మ?
munakkayasambar చేయడానికే ఫస్ట్ మనకి ఎన్ని కావాలో అన్నీ బేళ్ళు వేసుకున్నాం.
ఉమ్,
కడిగి బేళ్ళు ఉడికాక ఇన్ని నీళ్ళు తెలుసు కదా, అన్ని నీళ్ళు వేసుకున్నాక పసుపు
ఉమ్, ఉమ్. సరే.
కొంచెం తెల్లపాయ
ఉమ్,
మనకు అంతే. మా ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఉడికినాక సాంబార్ చేసేది చెప్తా.
ఉమ్. అమ్మమ్మ, ఎందుకు అమ్మమ్మ తలపైన ఎర్రగడ్డ పెట్టుకొని కోస్తున్నావు?
కంట్లో నీళ్ళు రావమ్మా.
ఎర్రగడ్డ తలపైన పొట్టు పెట్టుకుంటే కంట్లో నీళ్ళు రావు అమ్మమ్మ. ఎవరు చెప్పినారు అమ్మమ్మ?
అందుకని పెద్దలు ఉంటే వచ్చిందమ్మా అట్లా.
ఆహా.
ఎర్రగడ్డ తరిగేటప్పుడు కంట్లో నీళ్ళు వస్తాయి.
ఉమ్,
ఎర్రగడ్డ పొట్టు పెట్టుకుంటే కొంచెం తల మీద చూడండి.
ఆ, ఉమ్,
లేదు మాకు అదెలా వద్దనుకుంటే ఒక 2 నిమిషాలు అట్లా కొంచెం ఎర్రగడ్డలు నీళ్ళు లేయండి, తరుక్కోండి అంతే.
ఉమ్, ఉమ్, ఉహు.
అట్లా అప్పుడు కంట్లో నీళ్ళు రావు, లేకుంటే తరగలేము.
అవునా? ఆహా. చెప్పమ్మా.
3 విజిల్లు వచ్చినాయమ్మా.
ఉమ్,
ఇప్పుడు తిరువాతకి వేసుకుందాము. అది గ్యాస్ పోయేంత వరకు ఎర్రగడ్డ ఆయిల్ వేసి తిరువాత విత్తనాలు వేసి ఎర్రగడ్డ వేసి ఎర్రగడ్డ ఒక టమాటా, ఇది మునక్కాయలు
ఆ, ఉమ్, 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 ఉమ్,
అవి బాగా చింతపండు ఉడికినాక చింతపండు పెట్టుకున్నాను.
ఉహు. అవునా? సరే.
ఇవి బాగా అదైన తర్వాత పప్పు ఎనిపేసి పోసేసేయాలి అంతే
ఉమ్, అవునా? సరే, మనం స్టార్ట్ చేద్దామా అయితే?
అంతే.
ఉమ్,
ఎర్రగడ్డకు తగినంత ఆయిల్ వేసుకోండి అమ్మా.
ఉమ్,
ఎర్రగడ్డ ఎంత వేసుకుంటారో ఒకటే రెండా మీరు వేసుకునే దాన్ని బట్టి మనము పోపు విత్తనాలు వేస్తాం.
ఉమ్, ఉహు. ఏమమ్మమ్మ, కరివేపాకు వేయలేదా?
నిండుకుంటామా, అయిపోయింది.
ఉమ్,
మీరు వేసుకోవచ్చు అమ్మా, కరివేపాకు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మాకు అయిపోయిందమ్మా కరివేపాకు ఎందుకుంది అందుకనేసి ఇప్పుడు మునక్కాయలు ఉప్పు వేసుకోమ్మా.
ఉమ్,
మళ్ళీ పప్పులు కావాలంటే ఎంత వేసుకో, కానీ నేను తొందరగా ఉడుకుతాను.
ఉమ్,
తెల్లబాయ కొట్టుకొని పెట్టుకుందామమ్మ, అంత లోపల మగ్గుతుంది ఇది.
ఉమ్, ఆ,
అంతే అమ్మా. ధనియాల పొడి, తర్వాత టమాటో అది వేసినాక ఇది వేసాం.
ఉమ్, ఉమ్,
దీంట్లో కొంచెం వేసినాం, మునక్కాయలు వేసినాము.
ఉమ్,
దీంట్లో వేసుకో, తర్వాత చూసుకొని పప్పు పోసుకో. మనకెంత పప్పు అంతా పోసుకున్నాలా.
ఉమ్,
బాగా మరిగినాక వేస్తాం చింతపండు, ఎందుకంటే ఉడకవు తొందరగా.
ఉమ్,
మనకి ఎంత కావాలో అంత కారం వేసుకున్నాలమ్మా. మేమైతే 1 స్పూన్ వేస్తూ ఉండ
ఉమ్. చింతపండు వేస్తానవా అమ్మమ్మ?
చింతపండు వేస్తుండమ్మా.
కొత్తిమీర వేయాలమ్మా. ఇంకా కొత్తిమీర వేసి లాస్ట్లో దింపేసుకో. ఇంతేనమ్మా munakkayasambar. లాస్ట్లో చూస్తే కదా, కొత్తిమీర వేసి కొంచెం మగ్గనిచ్చి, చింతపులుసు కొత్తిమీర వేసిన కొంచెం మగ్గనిచ్చి తీసేసుకునేది.
మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.
మాకు దాని.